నేను ఎక్కువ ఉంటాను. ఇప్పినాక వేసుకో.
చూసాను ప్లాస్టిక్ కాదు.
ఏదో ఒక ప్యాలెస్.
బెల్లం టీ.
ఇంకోటి ఇంకోటిది. పోయి పోయి చిన్నగా దింపాలి. పైకి లే, పైకి లే.
కవర్ తీసుకో, కవర్ తీసుకో.
శాఖలైనా జయశీలమైన కుకింగ్ మాత్రం అఖిల్ భాయ్. దోస్తులు, మిరియాలు వేస్తున్నాం. గొంతు మండాలి.
వావ్, చిల్లగా. పవన్ గాంధీ విష్ణు. శ్రీకాంత్, ఇవాళ పాలెందుకు వస్తుంది శ్రీకాంత్?
కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈరోజు చంద్రుడు భూమికి దగ్గర వస్తాడు. ఆ దగ్గర రావడం వల్ల భూమి పైన చంద్రుని వెలుతురు భూమి పైన ఎక్కువ పడుతుంది. అప్పుడు మనము రాత్రి 12 గంటలకు పాలు కాచుకొని పాలల చంద్రుని చూసి పాలు తాగుతాం.
ఏమేమి వేసిర్రు అందులో?
6 లీటర్ పాలు, వీటిలో 100 గ్రాముల ఇలాచి, ఆవు పాలు, 100 గ్రాముల ఇలాచి, 50 గ్రాముల సొంటి, 50 గ్రాముల మిరియాలు.
ఏ పాలు? ఇవన్నీ వేసి పాలల చంద్రుని చూసి వెలుతురు పాల మీద పడుతుంది. ఆ పాలు తాగడం వల్ల మనకి శక్తి అనేది వస్తుంది.
చంద్రుడు.
కరెక్ట్ పోవాలి, కాలు కరెక్ట్ పోవాలి.
ఆయన ముందుకు వెళ్తుంటే ఇట్నా పాని అంటాడు, తర్వాత ఇట్నా పాని అంటాడు, తర్వాత ఇట్నా పాని అంటాడు. అడగండి అడగండి. పట్టుకో అంతలేంది. ఈ చేతితోని ఈప్లా ముట్టుకోవాలి. చలోనా? నీ చెవు ఇసు కొడితే నీ చెవు వలుగుతుంది. చలో అందరు, చలో పాస్, తొందర తొందరగా పరిగెత్తండి.
రే ఎవరు కొట్టుకోకూరి.
కొంచెం తొందర తొందర నువ్వు ఇటు జరుగు బిడ్డ. చలో ఇప్పుడు ఏం చేస్తామంటే మేకాపులి, మేకాపులి అయితే పరిగెడుతుంటాడు. ఆయన పరిగెడుతుంటే ఎట్ట పరిగెడుతుంటాడో మనం కూడా ఆయన సేమ్ ముట్టించుకోవాలి. అర్థమవుతుందా? తొందరగా, ఓకేనా? చలో మామూలు, ఓకేనా? అర్థమైందా అందరికీ? మేకప్ ఒకతను పరిగెడతాడు బిడ్డ. ఆయన ఎటు ఎటు పరిగెడుతుంటాడో, ఎట్లా పోతాడో, ఆయన కాళ్ళ కిందకే దొరికితే మనం కాళ్ళ కిందకే దొరికిపోవాలి. ఆయన ముట్టించుకోవాలంటే కట్టు కొట్టుకొని పోతే ఆయన పట్టుకొని పోతే ఆయన రెండు బింగిలు తీసినాక మనం కూడా రెండు బింగిలు తీయాలి. ఆయన దండీలు కొట్టినాక రెండు దండీలు కొట్టాలి. ఆయన ఎట్లకైనా పరిగెడుతున్నా అట్లే పరిగెత్తాలి. ఓకేనా? సరేనా? ఒకసారి ఏం చేస్తామంటే
ఒకటి అందరు ఇందాక ఎట్టొచ్చి.
జాగో హిందూ అన్నది అర్థమైంది.
పండుకోదు పండుకోదు.
కట్లు కొట్టుకుంటా మధ్యలోకి కట్లు.
రావచ్చా? మధ్యలోకి అన్ని మీద పరిగెత్తాలి. ఎట్లా పరిగెత్తాలో పరిగెత్తాలి.
ఏ కూర్చోలేవు, కూర్చోలేవు.
ఎట్లా కావాలి? ఎట్లా పరిగెత్తాలో పరిగెత్తాలి. మధ్యలోకి కట్టు కొట్టుకుంటూ పోవాలి. ఎట్లా కట్టు? నువ్వు పక్కల పక్కకి కట్టు కొడుతూనే ఉండాలి.
ఏ అది చేయాలి దామోదర్, చేయాలి దామోదర్, చేయాలి.
ఆయన ఏం చేసినా అట్లా చేసుకోవాలి నువ్వు కూడా. సభ సభ మీరు తెలియవాడండి. అసలు నువ్వు భయ్యా తొందరగా.
అరే డిప్స్ కొట్టరా.
నేను అర్ధ అవుతా అన్నప్పుడు ఆపోజిట్ పరిగెత్తాల్సి వస్తుంది.
కమాన్, కమాన్ చరణ్
నువ్వు ఆపోజిట్, నువ్వు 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 అచ్చరా, నువ్వు దొరకడు, నువ్వు దొరకడు. మరి నువ్వు పరిగెత్తు, నువ్వు దొరకడు.
చరణ్.
కాబట్టి అక్కడనే నిల్చుంటాం సేమ్ ప్లేస్లో. గట్టు అంటే ఏం చేస్తాము? వెనకలకి దుంకుతాం. చెరువు అంటే ముందుకు దుంకుతాం. అప్పుడైతే ఏదైతే ఎవరైతే రాంగ్ చేస్తారో వాళ్ళు అవుట్. ఓకేనా? చలో ఇప్పుడు ఏం చేస్తామంటే పవన్ అన్న గారి నుంచి మన ప్రవీణ్ అన్న గారి నుంచి ఇక్కడ దాకా ఏమన్నా అరవింద్ దాకా వీళ్ళందరూ కూడా జై జై రాణి, మనం అందరం కూడా ఝాన్సీ రాణి. గట్టిగా జై జై రాణి అలా మనం అందరం కూడా ఝాన్సీ రాణి. నినాద్రవు. అదే ప్లేస్ ఉంటారు వాళ్ళందరూ సరిగ్గా నిలబడాలి. ఒకటిసారి నీట్గా నిజాయితీగా తప్పు చేసినప్పుడు ఒప్పుకోవాలి. ఓకేనా? గన చెరువు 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 చెట్టు.
అవుట్ బుచ్చిపతి అవుట్.
చేతులు ఏమో అవసరం లేదు, మీరు ఉన్న ప్లేస్లో కదలకుండా నిలబడితే చాలు. ఓకేనా? గట్టు గట్టు చెట్టు.
శివనా.
కదిలిన వాళ్ళు పక్క జరపాలి. తప్పు చేసినాం అనుకోని మనం అనాలి. చెరువు చెరువు చెట్టు గట్టు చెట్టు.
బయటికి రారు.
చెరువు చెట్టు గట్టు చెట్టు గట్టు చెట్టు చెరువు చెరువు చెట్టు చెట్టు చెరువు
అవుట్ రే, అవుట్ రే, నువ్వు అవుట్ రా.
చెరువు చెట్టు చెట్టు గట్టు గట్టు చెట్టు.
ఏ కాదు.
శ్రీకాంత్ అవుట్.
కదిలిన వాళ్ళు పక్క జరిపోవాలి నీట్గా నిజాయితీగా. చెట్టు చెట్టు గట్టు చెట్టు. గట్టిగా జై హో అనాలి రెండు సార్లు. మిగతా వాళ్ళ జై హో అంటాం, విజయ హో అంటాం. నా క్రౌ. ఆడున్నాడు కదా.
ముగ్గురు వేసినావు.
మాతా కీ.
పట్టుకోగానే వదిలేసాను గుడ్డ పట్టుకోను. ఏ కూర్చొని వినిపిస్తలే. లైన్ అవుటా? Time time time.
అందరు కూడా ఎక్కడైతే తులసి చెట్టు లేదా ఉసిరి లేదా మేడి ఇట్లా మన ఏదైతే మనకు ఔషధ గుణాలు ఉన్నటువంటి మనకి ఇచ్చినటువంటి ఆ చెట్టు దగ్గర మనము వాటిని భగవంతునితో సమానంగా పూజిస్తాం. మనం వేప చెట్టు కానీ అట్లా మనకు ప్రకృతితోని మమేకమై మనము జీవనం సాగిస్తాం. ప్రకృతిలో ఉన్నదాన్ని ప్రతిదాన్ని కూడా ఆరాధిస్తాం. ప్రకృతిలో వచ్చినటువంటి మార్పులకు అనుగుణంగానే మనం ఈ యొక్క కార్తీక పౌర్ణమి కార్యక్రమాన్ని మనము ఈ యొక్క కార్యక్రమాన్ని జరపడం. మనకు సంవత్సరం పొడవునా 12 పూర్ణిమలు వస్తాయి. అంటే పుణ్యాలు, పుణ్య కార్యక్రమం, పుణ్యం అంటాం కదా, పుణ్యం అంటాం కదా, ఏదో పుణ్యం ఉన్నటువంటి నిండు చంద్రుడు. అట్లా సంవత్సరంలో మనకు 12 పుణ్యాలు వస్తాయి. అందులో ఒక్కొక్క పౌర్ణానికి ఒక్కొక్క విశిష్టత ఉంది. అందులో ఏదైతే ఈ కార్తీక పుణ్యం ఉందనుకో, ఈ కార్తీక పుణ్యంకు కృతికా నక్షత్రం. ఈ కృతికా నక్షత్రం ఎప్పుడైతే కృతికా నక్షత్రంలో అయితే ప్రవేశం ఎప్పుడైతే ఉంటుందో దానికి కార్తీక పౌర్ణమి. దానికి ఒక ప్రత్యేకత. ఈ సీజన్లో కూడా శివారాధన, ఏదైతే శివుని గుడి, శివుని గుళ్ళు, అక్కడ కూడా శివపార్వతుల యొక్క అది, అలాగే శివుని యొక్క అభిషేకము, ఏదైతే కైలాసంలో ఉన్నటువంటి పరమశివుని అందరూ కూడా ఈ రోజు అందరూ కూడా ఈ టైంలో అందరూ కూడా శివుని ఆరాధించడము. ఈ కార్తీక మాసంలో కూడా శివుని యొక్క ప్రీతి పాత్రమైనటువంటి ఈ యొక్క మాసంలో అందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలని ఇక్కడ నుంచి ఈ వాతావరణం అనేది కూడా మార్పు వస్తుంది.
ఇక్కడ చూసుకున్నట్టు మనకి ఏదైతే దీపావళి రోజు మన దీపావళి పండుగకు దీపాలు వెలిగించి దీపావళి పండుగ జరుపుకుని కార్తీక పౌర్ణమిని మనము ఆహ్వానిస్తున్నాం. కాబట్టి మన వరకు అందరూ కూడా మనం పటాకులు కాల్చినాము, దీపావళి పండుగ పెద్ద ఎత్తున జరుపుకున్నాము. ఏదైతే రాక్షస సంహారం వల్ల దాని యొక్క దీపావళి కార్యక్రమం జరుపుకున్నాం. దాని తర్వాత కార్తీక పౌర్ణమిని మనము స్వాగతిస్తూ ఈ యొక్క కార్తీక పౌర్ణమి మనం ఈరోజు జరుపుకున్నాం. ఈ కార్తీక పౌర్ణమి ఇప్పుడే ఎందుకు జరుపుకుంటున్నాం, ఇంతకుముందు జరుపుతుర్రా, ఇంతకుముందు చేసేవాళ్ళ? అట్లా పూర్వం అందరు కూడా మనం ఉన్నటువంటి హిందూ సమాజంలో ప్రతి పండుగకి ఒక ప్రత్యేకత అనేది ఉంది. అట్లా మనకు కార్తీక పౌర్ణమి రోజు ఈ రోజు ఏదైతే చంద్ర భగవానుడు ఉన్నాడో, ఏదైతే మనం చందమామ అని చెప్పేసి మనం నిత్యము భగవంతుని చూస్తున్నామో, ఈ రోజు ఈ యొక్క ఈ గడినేది మీకు వచ్చినప్పుడు చంద్రుని యొక్క కిరణాలు అమృతమైనటువంటి అమృతతుల్యమైనటువంటి యొక్క కిరణాలని చంద్రుని నుంచి మనకు ప్రసరిస్తాయి. ఆ కిరణాలని మనము పాలలో చూసి ఆ అమృతాన్ని మనం తాగినట్టు అంత గొప్పగా మనకు ఆ పవిత్రమైనటువంటి పాలలో ఉన్నటువంటి మనకు శక్తి రావాలని చెప్పేసి పూర్వం అందరూ కూడా మన ఇళ్ళలో ఇప్పుడు తక్కువైనాయి, మన ఇళ్ళలో కూడా పూర్వం పాత ఇల్లు తీసుకుంటే అందరి ఇళ్ళ ముందు కూడా అరుగులు, అంటే మన ఇంటి పక్కన అరుగులు అనేవి ఉంటాయి, పక్కన బండలాగా ఉండి కూర్చునేవాళ్ళు. ఆ అరుగుల మీద కూర్చొని అందరు కూడా ముచ్చట పెట్టుకుంటూ అందరు కూడా మాట్లాడుకుంటూ పండు టెండల్లో ఆడుకున్నాం. అక్క నెలలో అనుకో బతుకమ్మ ఆటలు ఆడడం కానీ, పెద్దవాళ్ళను ఇంకా కథలు చెప్పడం కానీ, బుర్ర కథల్లాగా చెప్పడం కానీ, ఇట్లా అన్నీ కూడా కార్తీక పౌర్ణమి రోజు కానీ మిగతా రోజులలో అందరూ కూడా మన వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం జరుపుకొని కార్తీక పౌర్ణమి రోజు అందరూ కూడా 12 గంటల రాత్రి దాకా మేల్కొని ఆ తర్వాత ఈ పండు టెండర్లో ఆడుకొని ఒక ఆనందాన్ని పొందేవాళ్ళు పూర్వం. ఇప్పుడు రాంగ రాంగ అయిపోయింది, అపార్ట్మెంట్లు బిల్డింగ్లు అయిన తర్వాత ఏమైందంటే మనం ఇప్పుడు ఇంకా కొంచెం గ్రామీణ క్షేత్రంలో ఉన్నాం, అంటే ఇప్పుడు పట్టణంగా మారిపోతున్నాం. ఇంత కొంచెం ముందుకెళ్తే మనం అయినా కూడా పెంకరిల్లు, ఇప్పుడు ఏమైనా అన్ని బంగ్లాలకు వచ్చిన తర్వాత అపార్ట్మెంట్ బిల్డింగ్లు అయిపోతుంది, అట్లా వాతావరణం అనేది చేంజ్ అవుతుంది. అట్లా మన సంఘం ఏం చేసిందంటే కార్తీక పౌర్ణాన్ని ప్రత్యేకంగా కోజాగిరి అనే పేరుతోని సంఘము మనం చేస్తున్నటువంటి 6 పండుగల్లో మనకు ఏదైతే ఉగాది, సంక్రాంతి, అదే ఛత్రపతి శివాజీ జయంతి, విజయదశమి, ఇట్లా ఏదైతే కార్యక్రమాలను చేపడుతుందో అట్లా అందులో ఒక భాగంగా కోజాగిరి కార్యక్రమాన్ని సంఘము ఆనాడు సంఘం ప్రారంభమైన తర్వాత కొద్ది రోజుల తర్వాత ఈ కార్తీక పౌర్ణాన్ని సంఘం స్వీకరించింది. కోజాగిరి అర్థం ఏంటంటే కోన్ జాగేరి.
బాయ్ స్నాప్ పెడుతున్నావా బాయ్? బాయ్ పిల్లలకి ఫ్యామ్ బిస్కెట్ కావాలంట.
కాబట్టి ఎక్కువ మందిని దొరికొస్తే మనం ఎక్కువ ఆటలు ఆడొచ్చు, ఇంకా చాలా ఆటలు ఉన్నాయి.
చందమామ రావే జాబిల్లి రా.
కొట్టు కొట్టు.
కాబట్టి
కొట్టు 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 కొట్టు
వీడియో అన్న ఇది.
జూమ్ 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 రా.
కొట్టు కొట్టు కొట్టానా?
వీడియో అది.
జూమ్ చేయరా.
లైటింగ్ చూడు.
అవునా, నా ఫోన్లో జూమ్.
అరే.